హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే నేను డైలీ పూజ ఏ విధంగా చేసుకుంటాను అన్నది అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా అంతేకాకుండా మన ఇల్లు ఎప్పుడు లక్ష్మీ కళతో ఉండాలి అంటే మనం ఏం చేయాలి అన్నది కూడా మీతో షేర్ చేస్తానండి. ఇక ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం ఇంకా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా మన ఇల్లు ఎప్పుడు లక్ష్మీ కళతో నిండాలి అంటే మన ఇంట్లో అయితే ఎప్పుడు నీట్గా అయితే ఉండాలండి. అంటే ఉదయం సాయంత్రం అయితే ఖచ్చితంగా క్లీన్ అయితే చేయాల్సి ఉంటుంది. అంటే ఇంకా ఉదయం చేసాం కదా, చెత్త ఏం పర్లేదు కదా అని చాలామంది ఉంటూ ఉంటారు. అంటే ఈవినింగ్ టైంలో క్లీన్ చేయకుండా అలా అయితే ఉండకూడదండి. ప్రతిరోజు కూడా రెండు పూటలు అయితే క్లీన్ చేయాలి. ఇంకా గుమ్మం ముందు ప్రతిరోజు అయితే క్లీన్ చేసి అయితే చిన్న ముగ్గైనా పెట్టాలండి. ఇంకా అదేవిధంగా ఉదయం బయట క్లీన్ చేసిన తర్వాత ముగ్గు పెట్టిన తర్వాత ఇంట్లో కూడా క్లీన్ చేస్తాం కదండి. అదేవిధంగా మళ్ళీ పిల్లలు వెళ్ళిన తర్వాత టిఫిన్ అవన్నీ గిన్నెలు కూడా కడిగేస్తాం కదా, అప్పుడు కూడా రెండోసారి క్లీన్ చేసుకోవచ్చు. అంటే ఇల్లు అయితే మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీరున్న పరిస్థితులు బట్టి మీ వీలుని బట్టి అయితే మనం ప్లాన్ చేసుకొని అయితే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఈవినింగ్ టైంలో అయితే ఖచ్చితంగా ఇల్లు అనేది అయితే క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇంకా ఖచ్చితంగా సాయంత్రం సమయంలో అయితే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది కాబట్టి ఉదయం సాయంత్రం రెండు పూటలు అయితే ఇల్లు అయితే క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఇంకా మ్యాక్సిమం అయితే ఉదయం దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. అంటే సూర్యోదయానికి ముందే. ఇక అలా చిన్నపిల్లలు ఉన్నారని కొంతమంది, లేదంటే పిల్లలకి బాక్స్ కట్టాలని ఇలా చాలామంది అయితే సూర్యోదయానికంటే ముందే పూజ చేసుకోవడం కుదరదు. ఇక వాళ్ళలో అయితే నేను కూడా ఉన్నానంటే ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే దీపారాధన అనేది అయితే చేసుకుంటాను. ఇక ఖచ్చితంగా నిత్య దీపారాధన అయితే చేస్తానండి. ఇంకా పిల్లలంతా వెళ్ళిన తర్వాత, పిల్లలు హస్బెండ్ వెళ్ళిన తర్వాత అయితే ఇక నేను గిన్నెలు ఏమన్నా ఉంటే అంటే టిఫిన్ చేసిన గిన్నెలు అవి క్లీన్ చేసుకొని తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత స్నానం చేసి వచ్చి అయితే దీపారాధన అయితే చేసుకుంటానండి. ఇంకా కుదిరిన వాళ్ళు ఉదయం అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడున్న బిజీ టైంలో అయితే పూజ చేసుకోవడానికి అయితే మార్నింగ్ టైంలో అయితే కుదరదు కదా. అటువంటి వాళ్ళు అయితే ఈవినింగ్ టైంలో అయితే ఖచ్చితంగా అయితే పూజ చేయడం అయితే స్కిప్ చేయకూడదండి. అదే ఒకవేళ సాయంత్రం సమయంలో సంధ్యాదీపం వెలిగించాలి అనుకుంటే స్నానం చేసి అయితే ఖచ్చితంగా ఉదయం సాయంత్రం అయితే దీపారాధన అయితే చేస్తే చాలా మంచిది. ఇంకా ఇప్పుడున్న బిజీ లైఫ్లో అయితే లేదంటే ఇంకా చిన్నపిల్లలు ఉన్నారని అయితే మనం పూజ చేయడం అయితే కుదరదు కదా. అందుకోసమే ప్రతిరోజు ఉదయం సాయంత్రం అయితే పూజ చేసుకోవాలండి వీలు చూసుకొని. ఎందుకంటే మన ఇంట్లో దీపారాధన చేసుకుంటే మనకి కూడా ఇంట్లో ఎంత పాజిటివ్గా ఉంటుంది కదా. ఇక లేదు అలా కుదరని వారైతే అమ్మవారి దగ్గర అదేవిధంగా స్వామివారి దగ్గర అయితే రెండు పూలను అయితే సమర్పించి దీపారాధన చేసి ధూపం చూపిస్తే చాలండి. మన ఇంట్లో ఉన్న చీకటిని ఆ దీపం వెలుగునిస్తుంది కాబట్టి, అంటే ఆ దీపంతో వెలుగు వస్తుంది, మన ఇంట్లో చీకటి అయితే తొలగిపోతుంది కదా.
ఇంకా అంతే విధంగా నిన్నటి పూలు ఏమన్నా ఉన్నా అగరబత్తి పొడి, వత్తులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసి అయితే పూజ చేయాలి. ఇక అవైతే పక్కన అయితే పెట్టకూడదండి.
ఇలా ప్రతిరోజు కూడా మనం ఇంట్లో దీపారాధన చేసుకోవడం వల్ల మన మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఆ రోజంతా కూడా అలసట అనేది లేకుండా ఉత్సాహంగా ఉంటాము. ఇంకా అంతేకాకుండా మార్నింగ్ లేవడంతోనే బయట క్లీన్ చేసి ముగ్గు పెడతాం కదా, అలానే ఇల్లు అయితే ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలండి.
కొంతమంది వాష్ చేసిన బట్టలు పక్కన పెట్టేస్తూ ఉంటారు, లేదంటే రేపు వాష్ చేద్దాంలే అని పక్కన, లేదంటే వాష్ చేసిన బట్టలు కూడా మడతేయడానికి బద్దకిస్తూ ఒక కుప్పలు అయితే పెడుతూ ఉంటారు కదా, అలా కూడా పెట్టకూడదండి. అలా పెట్టినా కానీ మన ఇంట్లోకి Negativeenergy అనేది అయితే వస్తుంది. మన ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చింది అంటే Negativeenergy అనేది అయితే తొలగిపోతుంది కదా. ఇంకా అందుకోసమనైతే మన ఇంట్లో బట్టలు అయితే ఎప్పటికప్పుడు మడతేసుకోవడం వల్ల, ఇక అంటే మడతేసినా కూడా సెల్ఫ్లో నీట్గా పెట్టుకోవడం వల్ల మనకి కూడా ఇంట్లో అంతా పాజిటివ్గా ఉంటుంది. కాబట్టి ఇక మీరైతే అలా ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఎప్పటి పని అయితే అప్పుడు చూసుకోవాలండి. ఆ ఇంట్లో మళ్ళీ కిచెన్లో అయినా సరే ఎంగిలి గిన్నెలు అనేటివి అయితే ఉండకూడదు. ఇంకా అంతేకాకుండా స్టవ్ మీద కూడా వండిన తర్వాత అయితే గిన్నెలు అయితే ఏం పెట్టకూడదండి. ఇక నాకు ఈ మధ్య తెలుసుకున్నాను, అంటే ఇంకా మన వంట అయిపోయిన తర్వాత ఇక గిన్నెలు అనేటివి అయితే స్టవ్ మీద అయితే పెట్టకూడదంట. మ్యాక్సిమం అయితే మీరు నిత్య దీపారాధన చేసుకోవడం అయితే అలవాటు చేసుకుంటే మన ఇల్లు అయితే చాలా పాజిటివ్గా ఉంటుందండి. ఇంకా అంతేకాకుండా ఉదయం కుదరలేని వాళ్ళైతే ఖచ్చితంగా సాయంత్రం సమయంలో అయితే సంధ్యాదీపం వెలిగిస్తుంటే ఇంకా ఆ లక్ష్మీదేవి రాక కోసం అయితే ఇంకా చాలా హ్యాపీ అనిపిస్తుంది మనకి కూడా. ఇంకా అంతేకాకుండా సాయంత్రం సమయంలో అయితే ఇంటి ముందు ద్వారం, సింహద్వారం ఉంటుంది కదా, ఆ తలుపులు అయితే తీయాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని.